జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. tamil nadu లోని కోట్లాది మంది ప్రజలను కంటతడి పెట్టించారు కెప్టెన్ vijayakanth. tamil nadu లోనే కాదు, కెప్టెన్ vijayakanthకు ప్రపంచవ్యాప్తంగా నలుమూలలా పలు దేశాల్లో అభిమానులు ఉన్నారు. తమ అభిమాన హీరో vijayakanth మరణ వార్త విన్న అభిమానులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. vijayakanthను ఆయన అభిమానులు గర్వంగా కెప్టెన్ అని పిలుస్తారు. tamil nadu లో పలువురు హీరోలు, నిర్మాతలు, దర్శకులు కూడా vijayakanthను ముద్దుగా కెప్టెన్ అని పిలుస్తారు. vijayakanth తన విప్లవ స్వభావం కారణంగానే ప్రజాదరణ పొందారు. సినిమాల్లోనూ రెబల్ పాత్రలోనే ఆయన ఎక్కువగా నటించారు. మరోవైపు రాజకీయాల్లో కూడా రెబల్గానే గుర్తింపు తెచ్చుకున్నారు. తమిళ ఆరాధ్య దైవం ఎంజీఆర్కి vijayakanth వీరాభిమాని. ఎంజీఆర్ సినిమాలంటే vijayakanth పడి చచ్చిపోయేవారు. ఆయన సన్నిహితులు చాలా సందర్భాల్లో ఇదే చెప్పారు. ఎంజీఆర్ లాగా సినిమాల్లో నటించి లీడ్ యాక్టర్గా తమిళ సినీ పరిశ్రమలో వెలగాలని vijayakanth చాలా కలలు కన్నారు. vijayakanth కూడా అదే బాటలో నడిచి విజయం సాధించారు. vijayakanthకు కెప్టెన్ అనే పేరు కాకుండానే ఆయనకు మరో పవర్ఫుల్ బిరుదు ఉంది. vijayakanthను పురట్చి కలైంగర్ అని కూడా పిలుస్తారు. పురట్చి కలైంగర్ అంటే విప్లవ కళాకారుడు అని అర్థం. vijayakanthకి బిరుదు ఎవరు పెట్టారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. vijayakanthను దగ్గర నుంచి ఆయన మనోభావాలు గుర్తించి ఆ హీరో ఆసక్తికర విషయాలు తెలుసుకున్న వ్యక్తి ఎవరో కాదు, ప్రముఖ స్టార్ ప్రొడ్యూసర్. vijayakanth నటించే విప్లవాత్మక పాత్రలు ఆయన కళాత్మకతను రెండింటినీ పరిగణలోకి తీసుకుని ప్రముఖ తమిళ నిర్మాత కలైపులి ఎస్ దాను ఈ టైటిల్ ఆయనకు పెట్టారు. తాను మరో తమిళ అగ్రనటుడికి అలాంటి మర్చిపోలేని బిరుదు కూడా ఇచ్చారు. ఆ నటుడు ఎవరో కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న రజనీకాంత్. రజనీకాంత్కి సూపర్ స్టార్ అనే బిరుదును కూడా మొదట అందించింది కూడా నిర్మాత కలైపులి ఎస్ దానునే. కలైపులి ఎస్ దాను నిర్మిస్తున్న సినిమాల్లో హీరోయిన్ రజనీకాంత్ను సూపర్ స్టార్ రజనీకాంత్ అని టైటిల్ కార్డు వేశారు. vijayakanthకి పురట్చి కలైంగర్ విప్లవ కళాకారుడనే బిరుదు కూడా తానే ఇచ్చానని ప్రముఖ నిర్మాత కలైపులి ఎస్ దాను ఓ interview లో వివరించారు. vijayakanth, నిర్మాత కలైపులి దాను చాలా ఏళ్లుగా స్నేహితులు. vijayakanth సినిమాలకు తెలుగులో కూడా మంచి మార్కెట్ ఉండేది. ఆయన నటించిన అనేక సినిమాలు తెలుగులో కూడా విడుదలై సంచలన విజయాలు సాధించాయి. ఆంధ్రప్రదేశ్ మంత్రి ఆర్కే రోజా భర్త ఆర్కే సెల్వమణి దర్శకత్వంలో vijayakanth నటించిన కెప్టెన్ ప్రభాకర్ సినిమా ఓ చరిత్ర. 1991లో తమిళ, తెలుగు భాషల్లో విడుదలై సంచలన విజయం సాధించింది. కెప్టెన్ ప్రభాకర్ సినిమాతో మంత్రి రోజా భర్త సెల్వమణి కూడా స్టార్ డైరెక్టర్ అయ్యారు. సినిమా, రాజకీయ రంగాల్లో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుని tamil nadu లో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న vijayakanth ఇక లేరనే విషయాన్ని మాత్రం తమిళ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.